సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న రెండో టెస్టులో భారత పేసర్లు విజృంభించారు. దీంతో సౌత్ ఆఫ్రికా కేవలం 55 పరుగులకే కుప్పకూలింది. ఈ రోజు జరిగిన మ్యాచ్లో తొలి రోజు తొలి సెషన్లో 23.2 ఓవర్లలోనే ఆలౌట్ అయి తొలి ఇన్నింగ్స్ను ముగించింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో కైల్ వెరెన్ చేసిన 15 పరుగులే టాప్ స్కోర్ కావడం విశేషం. బెండింగ్హామ్ 12 పరుగులతో తర్వాతి స్థానంలో నిలిచాడు. ఇక మిగతా బ్యాటర్లు కనీసం రెండంకెల స్కోర్ కూడా చేరకపోవడం గమనార్హం. దీంతో టెస్ట్ క్రికెట్లో సౌత్ ఆఫ్రికా చెత్త రికార్డు నమోదు చేసుకుంది. తమ టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అత్యల్ప స్కోర్ ఇది. సొంత గడ్డపై భారత్తో జరుగుతున్న రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్లో mohammad siraj కేవలం 15 పరుగులు ఇచ్చి 6 వికెట్లు తీయగా, ముఖేష్ కుమార్, జస్ప్రీత్ బుమ్రా రెండేసి వికెట్లు తీయడంతో సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్కు ముగింపు పలికారు. టెస్ట్ క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సౌత్ ఆఫ్రికాకు ఇదే అత్యల్ప స్కోర్ కావడం విశేషం. 2018లో శ్రీలంకతో గాలే వేదికగా జరిగిన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 73 పరుగులకే కుప్పకూలింది. 2015లో 79 పరుగులకు ఆలౌట్ అయింది. 2015లోనే జోహన్నెస్బర్గ్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 83 పరుగులకు కుప్పకూలింది. టెస్ట్ క్రికెట్లో సౌత్ ఆఫ్రికాకు ఇవే అత్యల్ప స్కోర్లు. తొలి సెషన్లోనే సౌత్ ఆఫ్రికాను 55 పరుగులకు ఆలౌట్ చేసిన టీమిండియా 16 ఏళ్ల తర్వాత ప్రతీకారం తీర్చుకుంది. అప్పట్లో అంటే 2008లో తొలి సెషన్లోనే టీమిండియాను 76 పరుగులకే సౌత్ ఆఫ్రికా కుప్పకూల్చింది. మొదటి టెస్టులో సెంచరీ చేసి సౌత్ ఆఫ్రికాకు విజయం అందించిన ఎల్గర్కు ఇదే చివరి టెస్ట్ కావడం విశేషం. అయితే సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ సందర్భంగా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ షాడో కెప్టెన్గా వ్యవహరించాడు. కెప్టెన్ రోహిత్ శర్మ అందుబాటులో ఉన్న అన్నీ తానే చూసుకున్నాడు. బౌలింగ్లో మార్పులు, ఫీల్డ్ సెటప్తో పాటు సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు అవుట్ అయ్యేలా ప్లాన్లు అమలు చేయడంలో కోహ్లీనే కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా South Africa lower order batter Marco Jansen wicket కోసం విరాట్ కోహ్లీ వ్యూహం ప్రస్తుతం వైరల్గా మారింది. స్లిప్లో ఫీల్డింగ్ చేసిన విరాట్ కోహ్లీ బంతి వేసే ముందు సిరాజ్కు సైగలతో సలహా ఇచ్చాడు. ఇన్ స్వింగర్ వేయాలని, బ్యాటర్ డిఫెన్స్ ఆడే ప్రయత్నం చేస్తే అప్పుడు క్యాచ్ వస్తుందని సైగలతో సూచించాడు. కోహ్లీ చెప్పినట్టుగానే సిరాజ్ స్వింగర్ వేయగా మార్కో జాన్సన్ డిఫెన్స్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ అనూహ్యంగా స్వింగ్ అయిన బంతి అతని బ్యాట్ ఎడ్జ్ తీసుకుని కీపర్ చేతిలో పడింది. తమ ప్లాన్ ఫలించినందుకు సిరాజ్, కోహ్లీ సంబరాలు చేసుకున్నారు. ఇక ఇప్పటి వరకు 8 సార్లు సౌత్ ఆఫ్రికా గడ్డపై ఆడిన టీమిండియా ఒక్క సిరీస్ కూడా గెలవలేదు. ఓసారి ధోని కెప్టెన్సీలో మాత్రం సిరీస్ను డ్రాగా ముగించింది.